హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు టమాటా రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. జనరల్గా మనకి రోటి పచ్చళ్ళు అంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి కదా, అందులోనూ ఈరోజు నేను టమాటాతో చేశాను కాబట్టి చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి. రోటి పచ్చడి అంటే గ్రైండర్లో వేసుకునే దానికన్నా ఇలా రోట్లో రుబ్బుకోండి, టేస్ట్ ఇంకా డబుల్ అవుతుంది కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ మనము స్టవ్ మీద ఇలా గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మనకి టమాటా పచ్చడికి అసలు ఎక్కువ ఆయిల్ పట్టదండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మీకు ఎంతైతే స్పైసీ అవసరమో అన్నీ పచ్చిమిర్చి చూసారు కదా, ఇలా పచ్చిమిర్చిలన్నీ సగంకి కట్ చేసుకోండి. ఆ పచ్చిమిర్చీలు కూడా వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకోండి. ఒక 2 నిమిషాలు మనం పచ్చిమిర్చిని మగ్గించుకుందాము. సో ఇలా కలిపేసుకొని మూత పెట్టుకుందాము. జనరల్గా అయితే మనము గ్రైండర్లో వేసుకుంటాం కదా పచ్చళ్ళు అన్నీ, మనం టమాటా పచ్చడి కానీ పుంటుకూర పచ్చడి ఇలాంటివన్నీ మనం గ్రైండర్లో చేసుకుంటాము. అప్పుడప్పుడు ఇలా రోటి పచ్చడి కూడా చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఇక్కడ మనకి పచ్చిమిరపకాయలు ఒక 2 నిమిషాలు మగ్గించుకున్నాక ఒక 10-12 దాకా మనకి ఎల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోండి. సో ఇలా పొట్టు తీసుకొని వేసుకుంటే మనకి ఎల్లిపాయలు అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. కొద్దిగా ఎల్లిపాయలు, అలాగే కొద్దిగా పసుపు, మనకి కలర్ కొంచెం రావడానికి కొద్దిగా పసుపు, అలాగే ఒక 5-6 టమాటాలు. ఇక్కడ నేను ఒక 5-6 టమాటాలు తీసుకున్నాను. మీడియం సైజులో ఉన్నాయి కాబట్టి ఒక 5-6 తీసుకున్నాను. పెద్దగా ఉంటే మీరు మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. ఇంకా టమాటా కూడా వేసుకున్నాక ఇంకా మూత పెట్టుకొని అన్నీ మంచిగా మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి మాడిపోకుండా ఉండడానికి. ఇలా కలుపుతూ ఉన్నాక మధ్యలో మనం ఇలా కలిపేసుకొని ఇందులో కొంచెం మనకి ఇప్పుడే కొద్దిగా ఉప్పు వేస్తే మనకి ఈ మధ్యకాలంలో టమాటాస్ అస్సలు ఉడకట్లేదు కదా, గట్టిగా ఉంటాయి కదా, అందుకని కొద్దిగా ఉప్పు వేయండి, మంచిగా ఉడుకుతాయి. అలాగే మీకు తగినంత కొత్తిమీర, అంటే బాగా వేసుకుంటే కొత్తిమీర ఏం టేస్ట్ అనేది ఏం మారదండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. కాబట్టి మీకు ఎంతైతే కొత్తిమీర ఇష్టమో అంత కొత్తిమీర వేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇవన్నీ మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటే మనకి చెప్పాను కదా, ఈ మధ్యకాలంలో టమాటాస్ అసలు పులుపు ఉండట్లేదు, గట్టిగా ఉంటాయి కాబట్టి కొద్దిగా చింతపండు వేయండి పులుపు కోసం. కొంచెం ఎక్కువ వేయకుండా కొద్దిగా చింతపండు కూడా వేసి కలిపేసుకొని ఇంకా ఇవన్నీ మంచిగా మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. మనకి టమాటాలో కొద్దిగా నీళ్ళు వస్తాయి కదా, అవన్నీ మంచిగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకొని మూత పెట్టుకొని ఉడికించుకొని అలా అంతా మంచిగా దగ్గరికి అయ్యాక స్టవ్ బంద్ చేసుకుందాము. ఇందులో నేను నువ్వుల పొడి వాడుతున్నాను. నువ్వుల పొడి మీకు చాలాసార్లు చెప్పాను, నువ్వుల పొడి వేయించి పొడి చేసి పెట్టుకోండి. ఇలాంటి పచ్చళ్ళలోకి కానీ మనము చోలకాయ కర్రీ చేసుకున్నప్పుడు అంటే గోరుచిక్కుడు అవి వేసుకున్నప్పుడు కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అలా పొడి చేసి పెట్టుకోండి, మీకు ఇలా తొందరగా అయిపోతుంది. సో చూసారు కదా, ఇంకా ఆల్మోస్ట్ ఉడికింది. చల్లారిన తర్వాత కంప్లీట్గా ఇట్లా రోట్లో వేసుకొని, చెప్పాను కదా నువ్వుల పొడి, ఇది ఒక హాఫ్ స్పూను, మీ చట్నీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. ఇక్కడ నేను ఒక 4-5 టమాటాలు వేసాను కదా, దానికి ఒక హాఫ్ స్పూన్ వేసాను నువ్వుల పొడి. అది వేసి మీకు ఉప్పు సరిపోతే ఓకే, లేదంటే ఇప్పుడే కొంచెం ఉప్పు వేసుకోండి. నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది కాబట్టి నేను ఉప్పు వేసుకోలేదు. ఇలా మంచిగా మెత్తగా రుబ్బేసుకొని ఇంకా తీసి పెట్టుకోండి. టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. దీనికి ఇంకా మళ్ళీ పోపు అవన్నీ ఏం అవసరం లేదండి. డైరెక్ట్ తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అస్సలు మిస్ కావద్దు అంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. సో చూసారు కదా, చాలా బాగుంటుందండి టేస్ట్, డెఫినెట్గా ట్రై చేయండి.